నమస్తే, welcome to Ankusam News. Anaparthi circle inspector వారి కార్యాలయంలో రంగంపేట మండలం సుభద్రంపేటలో డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన వృద్ధురాలు వాడపల్లి నాగమణిపై దాడి చేసి గాయపరిచిన జడ్పీటీసీ పేపకాయల రాంబాబుపై ఎటువంటి కేసులు నమోదు చేయకపోవడం, అదేవిధంగా సంఘటన జరిగి వారం రోజులు అవుతున్న రంగంపేట ఎస్ఐ కానీ ఏ పోలీస్ అధికారి నా నుంచి ఎటువంటి వాగ్మూలం తీసుకోలేదు. కావున తమ చట్ట ప్రకారం విచారణ జరిపి నాపై నా కోడలిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఫిర్యాదు అందజేసిన వృద్ధురాలు వాడపల్లి నాగమణి. ఈ కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీను, రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి సూర్యప్రకాష్, మాజీ సర్పంచ్ కృష్ణ, మండల పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు బాబురావు, గ్రామ శాఖ అధ్యక్షులు వెంకన్నబాబు, తూర్పు గోదావరి జిల్లా తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి బాసి, తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి కృష్ణమూర్తి, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీను, గ్రామ శాఖ అధ్యక్షులు సాయి వెంకటేశ్వరరావు, కర్రీ శ్రీనివాస్ రెడ్డి, సత్యబాబు, సూరిబాబు, ప్రకాష్ రెడ్డి, అనపర్తి సుభద్రంపేట గ్రామ నాయకులు పాల్గొన్నారు.
సుభద్రంపేటలో జడ్పీటీసీ పేపకాయల రాంబాబు గారు ముస్లాం ఈవిడే
ముసలమ్మ ముసలమ్మ కొట్టింది సార్.
ఇంతవరకు అసలు కనీసం ఎంక్వైరీ కూడా చేయలేదు మీ ఎస్ఐ గారు.
ఎఫ్ఐఆర్ వేశారు, ఎఫ్ఐఆర్ వేయించాను
ఎఫ్ఐఆర్ వేయడం సార్, అసలు అసలు ఆవిడ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు.
సార్, నేను చేపిస్తాను సార్.
కాదు సార్, చేపించటం అనేది మీ దగ్గరికి వచ్చాక మీరు చేపించటం అనేది కరెక్ట్ కాదు. మీ ఎస్ఐ గారు ప్రైమరీ డ్యూటీ అది. ఆవిడ ఆవిడ తరఫునే వాళ్ళ వాళ్ళ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది ఆ రోజు.
సార్
ఆవిడ అపస్మారక స్థితిలో ఉంది, ఏం జరిగిందో ఆవిడ చెప్పాలి.
సార్
ఆవిడ చెప్పలేని పరిస్థితిలో ఉంది. మీ ఎస్ఐ గారు వెళ్ళారు హాస్పిటల్కి.
సార్
ఆవిడ దగ్గరికి వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేయాల్సిన బాధ్యత ఉంది. అసలు సంఘటనా స్థలంలో ఏం జరిగిందో ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఉంది. ఫోర్ డేస్ అయింది ఇప్పటికి, ట్వంటీ సిక్స్త్న జరిగింది సంఘటన. ఇంతవరకు కనీసం వెళ్ళలేదు. నేను నెక్స్ట్ డే అడిగితే రేపు వెళ్తానండి, రేపు ఎంక్వైరీ చేస్తాను అన్నారు. అది లేదు. ఆయన ఫోన్ తీయరు. మాకు ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, వాళ్ళకి అంతకన్నా తెలియదు పాపం. మాకే దిక్కు లేకపోతే ఇంక వాళ్ళకేముంటుంది సార్ దిక్కు?
నేను చేపిస్తాను సార్.
కనీసం ఒక ఎక్స్ఎమ్మెల్యే ఫోన్ కూడా మీ ఎస్ఐ గారు తీయరు.
ఇప్పుడు అంగన్వాడీ టీచర్ కంప్లైంట్ ఇచ్చింది, దాని మీద ఏమైందో తెలియదు.
సార్.
ఎక్కడ ఏం జరిగినా ఆయనకు పట్టదు, ఆయన స్టేషన్లో ఉండరు. ఎంతసేపు రెస్టారెంట్ ఓపెనింగ్లో, బర్త్డే ఫంక్షన్లో, లేకపోతే మరి ఆయన సొసైటీ సర్వీస్ చేస్తున్నారు. మరి అలాంటి అలాంటి అధికారం ఉన్నప్పుడు మీరు కూడా గర్వపడాలి, మేము గర్వపడాలి.
ఫ్యాన్ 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 వెనకాల ఫ్యాన్ ఇది యాక్షన్ తీసుకుంటాను
సో ఇప్పుడు ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది, ఆవిడ జరిగింది చెప్పమ్మా అసలు నువ్వు సిఐ గారికి.
సార్.
లోన్ అడిగానండి.
ఉమ్.
అంతేనండి నన్ను కొట్టమండి.
అదే ఎస్ఐ గారికి నేను పంపిస్తాను.
ఆ!
ఆ, నేను పంపించినప్పుడు సేమ్ ఏం జరిగిందో మొత్తం చెప్తాను, టైము డేటు ఎప్పుడు అని చెప్తాను సార్.
ఒకసారి మీరు కూడా వినండి సార్, మీ ఎస్ఐ గారు రారు, మీరు మీరు వెళ్ళమన్నా ఆయన వెళ్ళరు సార్.
ఎస్ఐ పంపిస్తాను పంపిస్తాను
నన్ను చిన్న దెబ్బలు కొట్టలేదండి.
అమ్మా అమ్మా.
చాలా గట్టిగా కొట్టాడండి. కొట్టేసిన వెంటనే ఇంక నేను ఎలా పడిపోయానో నాకు తెలీదండి ఇంకా.
నోటంట ముక్కంటా కూడా రక్తం వచ్చేసింది.
ఈ చెవులంట, ముక్కులంట రక్తం వచ్చేసిందండి.
నోటంట ముక్కంట అది బ్లడ్ వచ్చేసిందండి. వెంటనే వామిటింగ్ అయిపోయింది, వెంటనే వామిటింగ్ అయిపోయింది.
నేను అసలు ఇలా బతికానంటే అండి ఏ మరి నన్ను ఏ దేవుడు దాచాడో.
నన్ను పీకలు పెట్టి వెనక్కి తోసేసాడండి.
అదేంటండి అలా కొడుతున్నారేంటని అడిగామండి. అడిగితే నేను కొడతాను లంజలారా, మీకు హక్కు ఎవడున్నారు?
ఆరు దెబ్బలు వేసాడండి.
మీ దిక్కు ఎవడున్నారని అడిగాడండి.
ఆరు దెబ్బలు అంటే చచ్చిపోతే తిరిగి తీసుకొస్తారండి. చాలా దారుణంగా కొట్టాడండి. లంజా లంజ అంటేనే
ఆయనకి అలవాటు అయిపోయిందండి. చచ్చిపోయిన వాళ్ళకల్లా
మూడు
అత్తింటి కోడలు వస్తే
తలలు
కోళ్ళు లంజ అన్నాడండి.
లంజ అంటావు చెల్లొకటి.
లాక్కొచ్చేస్తాయండి.
ఉమ్,
ఆ సిస్టర్ అనే వరస చూడకుండా అలాంటి తిట్లు ఎవరైనా మానవ మాతృడు అనేవాడు తిట్టడం, దట్టు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్, ఓ పబ్లిక్ రిప్రజెంటేటివ్ అయ్యి ఉండి సొంత వరుసకి సిస్టర్ అయ్యే ఆవిడ్ని ఆ విధమైన పదజాలంతో తిట్టడం, ఆవిడ్ని కొట్టడం, ఆవిడికి నోటంట ముక్కంట బ్లడ్ వస్తే ఆవిడి కోడలు
ఉమ్, ఉమ్.
నన్ను పీక పెట్టి ఇలా వెనక్కి తోసేసాడండి.
ఆవిడ అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆవిడ పీకి పట్టుకుని గోడకు తోసేసి ఆవిడ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, ఆవిడ్ని అదే భాషతో తిట్టడం.
లంజా లంజా అంటామండి. అత్తింటి కోడలు లంజా అంటారండి.
మరి అలాంటి మృగం మీద మీరు యాక్షన్ తీసుకోకపోతే ఇంక అందరు మృగాలు ఇలాగే తయారవుతారు కదా సార్, ఎవరికి ఉంటుంది?
సార్ నేను చేపిస్తాను యాక్షన్
సార్ కంప్లైంట్ కూడా తీసుకోలేదు సార్.
సార్ ఇప్పటికి మాకు ఏ న్యాయం జరగలేదండి, ఇన్ని రోజులు అయింది కానీ.
అక్కడ ఎవరో రాయలేదు సార్. మా చెల్లి రాసింది సార్ కంప్లైంట్. అది అక్కడ ఉన్న కంప్లైంట్ సార్.
అక్కడ కనీసం రైటర్ గారు కోఆపరేట్ చేయరు వీళ్ళకి.
ఎవరో రాయమండి మీ పేరు రాసుకుంటారు.
లేదండి, ఎవరో వచ్చి చూసి ఏమైంది ఎలా ఉందని కూడా ఇప్పుడు మా గుమ్మం దగ్గర చూ వచ్చి చూసిన వాళ్ళు ఎవరు లేరండి.
ఎవరు లేరు.
కంప్లైంట్ ఇచ్చిన రోజులు అయింది.
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయానండి.
అసలు అంతే ఎస్ఐ గారు అంత నెగ్లిజెన్స్ మీద కూడా మీరు యాక్షన్ కావాలి సార్.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళు అయితే మా అలాంటి వాళ్ళు ఎలా బతకాలండి ఈ లోకంలోని?
మీరు ఏదో నేను చేపిస్తాను చేపిస్తానని మీరు ఆయన తరఫున భరోసా తీసుకుని మీరు మాట్లాడితే ఎలాగండి?
ఎవరో రాలేదండి ఇప్పుడు వచ్చి ఎలా ఉందని కూడా అడిగిన వాళ్ళు లేరండి. మామూలుగా చూసిన వాళ్ళు లేరండి.
యాక్షన్ తీసుకోవాలి కదా ఆయన, యాక్షన్ తీసుకొని ఆయన మీద మీరు యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు అంటే వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళ వైపు అందరూ ఉంటారు, మా వైపు ఎవరు ఉంటారండి? మరి మీలాంటి ఎస్ఐలు అవి ఉండకపోతే ఇంకెవరు ఉంటారండి మా వైపుని?
సార్ పంపిస్తాను పంపిస్తాను జరిగింది చెప్పండి అమ్మా, స్టేట్మెంట్ రాసుకుంటారు. లేడీ కానిస్టేబుల్ పంపిస్తాను. ఇంకేమైనా చెప్పదు అది కూడా చెప్పండి. చేపిస్తాను.
కాదు సార్, అసలు ఈ నెగ్లిజెన్స్ ఎందుకు ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు మాకు ఈ సర్కిల్లో.
అడ్డొచ్చి ఏంటని అడిగితే మా మీద తిరగబడ్డారండి. మమ్మల్ని కూడా నరికేస్తాను, మా పార్టీ వాళ్ళు ఎవరైనా తలలు తీసుకెళ్ళిపోతాం అన్నారండి మణికంఠ.
ఇంకొక ఈమె అలా పరిగెట్టుకెళ్ళి వాళ్ళ సిస్టర్ ఇంటికి వెళ్ళింది.
మమ్మల్ని పిలుచుకొచ్చిందండి.
వాళ్ళ సిస్టర్ ఇంటికి వెళ్తే అదిగో వాళ్ళ సిస్టర్ వాళ్ళ కోడలు,
ఎలా పరిగెట్టా మాకే తెలియదండి.
మేము ఇదేంటండి అలా కొట్టేశారు, బ్లడ్ చూడండి ఎలా వచ్చేసిందో, మగోళ్ళు లేని టైంలో అలా కొట్టడం ఏంటని అడిగామండి.
వాళ్ళు ఈవిడికి ఏదో సపర్యలు చేసి ఆ వచ్చిన వాళ్ళని అడిగితే నరికేస్తాం, బుర్రలు పట్టుకెళ్ళిపోతాం, మమ్మల్ని అడ్డుకునేది ఎవరని చెప్పారట.
తలలు తీసుకెళ్ళిపోతాం, మా పార్టీ వాళ్ళు ఏమనంటే నరికేస్తామంటున్నారండి.
మరి ఏంటి ఇది అరాచకం ఏంటండి? అలాంటి వాళ్ళు వదిలేస్తారు.
మమ్మల్ని కూడా తిరగబడి మాట్లాడినారండి ఆవిడని కాకుండా.
ఏ సింపుల్గా మేము రైతుల కోసం ఒక ధర్నా చేస్తే వారం రోజుల్లో షార్ట్ షీట్ వేస్తారు మీరు. ఇక్కడ వారం రోజులైనా కనీసం ఎంక్వైరీ ఉండదు. ఏంటి వ్యత్యాసం అండి?
నేను చేపిస్తాను సార్.
ఇప్పుడు మా మీద ఛార్జ్ షీట్ వారం రోజులు వేయించగలిగారు సార్. మీరు ఎంత ఎఫిషియెంట్ ఆఫీసర్ అంటే వన్ వీక్లో ఛార్జ్ షీట్ వేసి కోర్టులో ఫైల్ చేశారు.
అవును సార్.
మేము రైతుల కోసం పోరాడాం, రైతుల కోసం, వాటర్ కోసం. దానికి వారం రోజుల్లో ఛార్జ్ షీట్ వేయించిన కెపాసిటీ ఉన్న ఆఫీసర్ మీరు. మరి వీళ్ళ విషయంలో ఎందుకు నెగ్లిజెన్స్?
నేను చేపిస్తాను సార్.
పేదోళ్ళం కదండి, ఏం తెలియదండి మాకు, ఏం చేయలేము. వాళ్ళైతే అధికార పార్టీలో ఉన్నారండి, ఏదైనా చేస్తే ఏదైనా చెల్లిపోద్దండి. మనుషులు చంపుకెళ్ళిపోయినా చంపుకెళ్ళిపోతారండి.
అమ్మ, చట్టం చట్టం అది కదమ్మా, అందరికీ సమానంగా ఉంటుంది కదా.
మరి ఏ సార్ ఇన్ని రోజుల వరకు ఏదండి?
అదే సార్, చట్టం సమానమే.
సార్.
మా విషయంలో వారం రోజుల్లో ఛార్జ్ షీట్ వేయగలిగిన మీరు వాళ్ళ విషయంలో కనీసం ఇంతవరకు స్టేట్మెంట్ కూడా ఎందుకు రికార్డ్ చేయలేదు?
పది రోజులు అయిందండి, మాకు ఏం న్యాయం జరగలేదండి. ఏ ఏం అడిగిన వాళ్ళు లేరండి.
అంటే ఇన్వెస్టిగేషన్ అయిపోయిన వెంటనే ఛార్జ్షీట్ చేస్తాం సార్.
అదే సార్, వాళ్ళ వాళ్ళ విషయంలో స్టేట్మెంట్ కూడా ఎందుకు రికార్డ్
అది ఇంకా ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంటుంది సార్.
జరగలేదు సార్, మా విషయంలో ఏది జరగలేదండి.
చేయలేదు ఇంతవరకు?
పెండింగ్ ఉంటుంది ఇన్వెస్టిగేషన్, అందుకే వేయలేదు సార్.
అదే ఎందుకు ఎందుకు అసలు స్టేట్మెంట్ ఎందుకు రికార్డ్ చేయలేదని అడుగుతున్నా.
నేను కనుక్కుంటాను సార్. అంటే హాస్పిటల్ ఉందని మరి చేయలేదేమో తెలియదు సార్, నేను కనుక్కుంటాను సార్. అంటే హాస్పిటల్లో ఉందని వల్ల చేయలేదు, వచ్చిందని కదా.
అంటే అంటే అంత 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 మరి అంటే బిజీ బిజీగా ఉండుంటారు మీ ఎస్ఐ గారు. రెస్టారెంట్లు ఏమైనా ఎక్కువ వచ్చేసి ఉంటాయి, రంగంపేట మండలంలో ఓపెనింగ్లకి వెళ్ళి ఉంటారు. మీరు సమర్థించడం ఇంకా బాగుంది సార్. ఇది కాదు, ఏదో ఇంకా ఆవిడ హాస్పిటల్లో ఉందనుకుని అనుకుంటున్నారా?
లేదు సార్, నేను చేపిస్తానండి సార్.
మరుసటి రోజు నేను ఫోన్ చేసి చెప్పాను.
హాస్పిటల్ ఉందేమో వెళ్ళలేదేమో అనుకున్నాను సార్. నేను చేపిస్తాను కదా సార్, మీకు ఎందుకు సార్, చేపిస్తాను
లేదండి.
చేపించడం కాదు సార్, అలాంటి అలాంటి ఆఫీసర్ మీద ఎందుకు యాక్షన్ తీసుకోరని అడుగుతున్నాం మేము.
సార్.
మేము చేపిస్తాను చేపిస్తానని స్టాండర్డ్ ఆన్సర్ వద్దు దయించి.
సార్.
వాళ్ళు ఇవాళ అంత ఇంత దూరం మీ దగ్గర.